ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయం 10వ వచనం జాగ్రత్తగా వినండి. తన కుమారునైనను కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను,
శకునము చెప్పు సోదెగానినైనను, మేఘ శకునములను గాని సర్పశకునములను గాని చెప్పువానినైనను, మాంత్రికునినైనను, ఇంద్రజాలకునైనను,
2, 3, 4, చిల్లంగి వానిని, 5, ఆగాగు మాంత్రికుడు, చిల్లంగివాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు 5, మాంత్రికుడు 6,
ఇంద్రజాలకునినైనను,
మెజిషియన్ 6, ఆరేనా 7, 7, కర్ణపిశాచి నడుగు వానినైనను 8, దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు.
కర్ణపి దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ.
ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళని మీ మధ్య ఉండనీయకూడదు. వీళ్ళలో దయ్యాల దగ్గర విచారణ చేసేవాడు ఉన్నాడంట, కర్ణపిశాచిని అడుగువాడు ఉన్నాడంట, తన కుమారుని కుమార్తెను బలిగా అర్పించే వ్యక్తులు కూడా ఉన్నారంట. వాళ్ళ ఇచ్చలు నెరవేరడానికి, ఆ దురాత్మలు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి నరబలి కోరినప్పుడు తమ సొంత సంతానాన్ని, ఇంటి వారిని సైతం బలి చేయడానికి వెనకాడరట. ఇలాంటి దుర్మార్గమైన విద్యలు, ఇలాంటి మాంత్రిక విద్యలు సమాజంలో ఉన్నాయంటే మీరు నమ్మగలరా? కానీ ఉన్నాయి. సాతాను ద్వారా ప్రేరేపించబడి కొంతమంది తమను తామే వాటికి అప్పగించుకునే వాళ్ళు ఇలాంటి ప్రయోగతంతులు కొడిగడతారు. అర్థమైందా? వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించరు, కానీ దుష్టశక్తులను ఆశ్రయిస్తారు. ఆ దుష్టశక్తులను ఆవాహనం చేసుకొని వాటితో ఒప్పందం చేసుకుంటారు. అవి కోరిన పనులన్నీ వీళ్ళు చేస్తూ ఉంటారు. అలాంటి ప్రయోగతంతులలో వాళ్ళు ఎంత అసహ్యమైన పనులు చేస్తారంటే, వాడు విసర్జించిన అశుద్ధాన్ని కూడా వాడు తినాలి, వాడు విసర్జించినటువంటి మూత్రాన్ని కూడా వాడు తాగాలి. అలాంటి పనులు కూడా ఒడిగడతారు. ఎందుకు? ఆ దురాత్మలు వాళ్ళని ఆమోదించడానికి, వాటి పరీక్షలలో వీళ్ళు నెగ్గటానికి అలాంటి నీచమైన పనులు కూడా చేయడానికి ఇష్టపడి విద్యలను అభ్యసించేటువంటి వ్యక్తులు సమాజంలో ఉంటారు. మనకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ నువ్వు ఎలా చెప్తున్నావు, నీకు ఎలా తెలుసు అంటే, ఆల్రెడీ ఇలాంటి వాటి చేత మేము శోధించబడి, బాధించబడి, వేధించబడి, నలగగొట్టబడి, చితికి ఛిద్రమై, చివరికి టోటల్ ఫ్యామిలీ కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితుల్లో మేము ఆరాధించినటువంటి వాళ్ళు, మొక్కిన వాళ్ళు, తిరిగిన గుళ్ళు, గోపురాలు, చేసిన భక్తి, పూజ పునస్కారాలు అన్నీ ఏది సపోర్ట్ చేయకపోగా కుటుంబం మొత్తం కలిసి ప్రాణాలు తీసుకోవాలనే ఆలోచనలోకి వెళ్ళినప్పుడు ఆ మరుసటి రోజు రాత్రి జీవం గల దేవుడు, నిజమైన దేవుడు, అసలైన దేవుడు, ప్రాణమిచ్చిన దేవుడు, దేవుడు అనడానికి యోగ్యుడైన వాడు నన్ను దర్శించాడు. ఆయన పేరు నజరేయుడగు యేసు. నజరేయుడగు యేసు ఆయన దర్శించాడు. ఆయన దర్శించిన తర్వాత నేను ఆయన తెలుసుకున్నాను. తెలుసుకొని ఇక